Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈ ఛానల్లోని రెసిపీస్ చూసి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ అప్లోడ్ చేస్తాము. మా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈరోజు ఇంకో మంచి సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి function style mulakada gravy curry. ఈ కర్రీ చికెన్ మటన్కి డీటుగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేయాలో నా స్టైల్లో చేపి చూపిస్తాను, మీరు చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పుల్కా, రాగి సంగటి, బగార్ రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ములక్కాడలు మీడియం 3, ఆనియన్స్ మీడియం 2, కారం 2 స్పూన్స్, పసుపు హాఫ్ స్పూన్, అల్లం పేస్ట్ 1 స్పూన్, కొత్తిమీర కరివేపాకు తగినంత, పచ్చిమిర్చి 4, టమాటాలు మీడియం 3, 5 వెల్లుల్లి, 8 జీడిపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 ఇలాచీలు, జీలకర్ర హాఫ్ స్పూన్, గసగసాలు హాఫ్ స్పూన్, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 2, పెరుగు 50 గ్రాములు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్, సాల్ట్ తగినంత. ముందుగా మనం పేస్ట్ తయారు చేసుకుందామండి. ఆనియన్స్, టమాటాలు, పెరుగు, ఈ మసాలా దినుసులు మనం తీసుకున్నాం కదా, వెల్లుల్లి, జీడిపప్పు, ధనియాలు, దాల్చిన చెక్క, వీటన్నిటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ పేస్ట్లోకి వాటర్ వాడం, మనము పెరుగు వేస్తామండి. ఇలా వీటన్నిటిని గ్రైండ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ వచ్చేసి మనము కుక్కర్లో చేస్తామండి. కేవలం 15 నిమిషాలు మాత్రమే టైం పడుతుంది. ఇలా ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ గ్రేవీ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. ఈ పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత మనం ఆనియన్ మీడియంస్ 2 తీసుకున్నాం కదండి, మీడియం సైజ్ తీసుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా ఆనియన్స్ కట్ చేసి ఇక్కడ వేయండి. మిగతాది మిక్సీలో వేయండి. ఒక్క నిమిషం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ములక్కాడలు వేసుకోండి. ములక్కాడతో పాటు కరివేపాకు కూడా వేసుకోండి. ములక్కాడ, కరివేపాకు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ములక్కాడలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ములక్కాడ ఇక్కడ 40% మనకు సాఫ్ట్ అయితే సరిపోతుందండి. మిగతాది మనము ఒక విజిల్ పెట్టినప్పుడు మిగతాది మెత్తగా అవుతుంది. మీకు 2 నుంచి 3 నిమిషాలకు ఒక 40% వరకు ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పసుపు కారం వేసుకోండి. ఇక్కడ పసుపు వీడియోలో స్కిప్ అయిందండి, బట్ మీరు పసుపు కూడా వేసుకోండి. కారం మీరు ఎంత గలరో చూసి వేసుకోండి. ఈ పసుపు కారం ఒక నిమిషం ఇలా కలుపుకొని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా పేస్టు, ఆ మసాలా పేస్ట్ని ఇప్పుడు వేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ వేసి ఒక నిమిషం కలుపుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోండి. అంతే అండి, ఇంకా 3-4 నిమిషాల్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు వాటర్ పోసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఒక్క విజిల్కి మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మీరు ఎంత ఉప్పు తినగలరో అంత ఉప్పు వేసుకోండి. చూసారా టెక్స్చర్ ఎలా వచ్చిందో? గ్రేవీ కర్రీ అంటే ఇలా ఉండాలండి అసలు. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిందండి. ఇప్పుడు మనం తీసేద్దాం. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో? ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం మళ్ళీ ఫ్రై చేసుకుందాం. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిందో, కర్రీ కూడా ఎలాంటి కలర్ వచ్చింది చూడండి. ఈ రకంగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా మీకు కర్రీ వచ్చిందని అర్థం అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 30 సెకండ్స్ అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. Mulakada gravy curry function style ready అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేయండి, నచ్చి తీరుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching this video. Thank you so much అండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.